హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. And welcome to my channel. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చి సండే రోజు వ్లాగ్ అనమాట. మేము సండే రోజు చేయాల్సిన స్పెషల్ చికెన్ దమ్ బిర్యానీ కూడా మేము సాటర్డేనే చేసుకొని తిన్నాం కాబట్టి సండే ఏం స్పెషల్ చేయాలా అని చెప్పేసి ఆలోచిస్తున్నాము. ఇంకా మా ఇంట్లో ఎర్లీ మార్నింగ్ లేసేది నేను లక్కీ పాపే కాబట్టి నేను లేచి టీ కూడా పెట్టేశాను. అది పాల పొయ్యి మీద పెట్టాను. నేను వీళ్ళని లేపి బయటకు వచ్చేలోపు వీళ్ళు మంచినీళ్ళు పట్టి ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నారనమాట. మా ప్రిన్స్ అమ్మ డ్యూటీ వాటర్ బాటిల్స్ నింపి ఫ్రిడ్జ్లో పెట్టడం. చిన్నగా మా పక్క సందులోనే చిన్న షాప్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి పాల ప్యాకెట్లు కావాల్సిన బూస్ట్ ప్యాకెట్ తెచ్చుకోవడం ఆమె డైలీ రొటీన్ అనమాట. సో తను చేస్తూ ఉంటే వాళ్ళ నాన్న కూడా హెల్ప్ చేస్తారు. ఇంకోటి వాటర్ టిన్ అయిపోయింది ఫస్ట్ బాటిల్, ఇది సెకండ్ బాటిల్ ఆయన పెట్టారనమాట. ఇంకొక బాటిల్ అయితే నింపి ఫ్రిడ్జ్లో పెట్టారు. ఇంకా ఇది ఇలా ఉంటే టిఫిన్ ఏం చేద్దామా అని చెప్పేసి ఆలోచిస్తున్న టైంలో దోశ పిండి తీసుకురమ్మంటే nagnyagi దోశలు వద్దు అన్నారు. ఏం తింటారో చెప్పండి అంటే ఇద్దరు పులిహోర కావాలని చెప్పేసి అడిగారు. సో పులిహోరకైతే అన్నం బియ్యం కడిగేసి పెట్టాను, అన్నం పొయ్యి మీద పెడదామని. ఇంకా ఈలోపు ప్రిన్స్ అమ్మకి బూస్ట్ పాలు అయితే కలిపాను, ఇద్దరు బ్రష్ చేసుకోవడానికి వెళ్ళారనమాట. ఇంకా బూస్ట్ పాలు కలిపి ప్రిన్స్ అమ్మ తాగిన తర్వాత కాసేపు గ్యాప్ ఇచ్చేసి టిఫిన్ అయితే పెడతాను ఎప్పుడు అదే. ఇంకా మా పక్క సందులో ఆంటీ టిఫిన్ వేస్తుంది, ఆ ఆంటీ దగ్గరికి వెళ్ళి ఒక ఒకటి లేదా రెండు అట్లు కూడా తెచ్చుకునిద్ది, అదన్నా తినిద్ది, లేకపోతే ఇంట్లో ఏమైనా టిఫిన్ వేస్తే అదన్నా తినిద్ది అనమాట.
ప్రిన్సిపల్
పాపకి బూస్ట్ పాలు అయితే కలిపేసానండి, కొంచెం లైట్గా పంచదార వేసి కలిపాను. ఎక్కువ నేను బెల్లం యూజ్ చేస్తున్నాను, సో బెల్లం అయితే మంచిది కదా, కొంచెం దగ్గు కూడా రాదు అని చెప్పేసి బెల్లం యూజ్ చేస్తాను. అప్పుడప్పుడు షుగర్ యూజ్ చేస్తాను అనమాట.
తన వరకు
పాలు తీసేసి మిగిలిన పాలు టీ పెట్టేసాను, టీ కూడా అయింది మాకు. సో గ్లాసులో అయితే టీ పోస్తున్నాను. ఈ గ్లాసులు అంటే నాకు న్యాగీకి చాలా ఇష్టం అనమాట. టీ కొట్లలో పెడతారు కదా గ్లాసులు, ఆ టైప్లో ఉంటాయి. సో వాటిలోనే పోసాను, అప్పుడప్పుడు డిఫరెంట్గా ఉంటుందని వాటిలో కూడా పోసుకొని తాగుతూ ఉంటాము. ఎప్పటికప్పుడు ఏమన్నా పడితే స్టవ్ మీద ఆ ఎల్లో కలర్ ఫైబర్ క్లాత్ అయితే క్లీన్ చేస్తూ ఉంటాను. ఇంకోటి షింక్లో వాటరే బియ్యంలో పోస్తున్నారు, పప్పులో పోస్తున్నారు ఎందుకక్క అని అంటున్నారు కదా, మాది ట్యాంక్ ఎప్పటికప్పుడు క్లీన్గానే చే ఉంటుందండి, నీట్గా చేసుకుంటాము. ఇంకోటి ట్యాప్లో నుంచి నలకలు అవి రాకుండా ఉండడం కోసం కూడా నేను నెట్ అనేది పెట్టాను అనమాట. అందుకనే మేము డైరెక్ట్ ట్యాప్లో యూజ్ చేస్తాం. మాకు మున్సిపల్ పంపులేనండి, బోర్ వాటర్ కూడా కాదు, మంచి వాటరే వస్తాయి. సో అందుకే రైస్లోకి బియ్యంలో కూడా అవే వాడతామన్నమాట. ఇంకా టీ పోసుకొని వచ్చిన తర్వాత లక్కీ పాపతో కొంచెం అయితే టైం స్పెండ్ చేసాం, బాగా ఆడిపిస్తూ ఉన్నాము. లక్కీ ఫుల్ యాక్టివ్ అయిపోతుంది. ఇంకోటి నిన్న వీడియోలో చాలామంది లక్కీ పాప సన్నగా అయిందక్క అన్నారు కదా, సో అవును అనుకుంటానండి, ట్రిప్ కదా, ఎండలో వెళ్ళి వచ్చేసరికి కొంచెం పాడైపోయినట్టుగా ఉన్నారు పిల్లలు. ఒక టూ త్రీ డేస్ అయితే సెట్ అవుతారు, ఒక వన్ వీక్లో మళ్ళీ వాళ్ళ రంగు రూపు అంతా వచ్చేసిద్ది. సో ఇంకా ప్రిన్స్ అమ్మ కూడా రేపటి నుంచి స్కూల్ స్టార్ట్ అనమాట. ఇది సండే రోజు బ్లాగ్ కదా, మండే నుంచి స్కూల్ స్టార్ట్. nagnyagi ఏమో వద్దు ఒక ఫోర్ డేస్ అలాగే పంపించు, ఇప్పుడు ఎండలు బాగా ఉన్నాయి కదా అని చెప్పేసి అని అంటున్నారు. నిజంగానే ఇక్కడ విజయవాడలో అయితే ఫార్టీ ఎయిట్ డిగ్రీస్ ఉందండి ఎండ.
సో అంతటా ఎలా ఉందో ఏంటో తెలియదు కానీ అసలు ఉండలేకపోతున్నాము. పది పదకొండు అయిందనంటే ఇంట్లోకి వడగాలి వచ్చేస్తుంది. అన్నం పొయ్యి మీద పెట్టాక గుర్తొచ్చింది మాకేంటంటే మేము పెళ్ళికి వెళ్ళాలి. సో ఆ విషయం అయితే మర్చిపోయాము, అదే డిస్కషన్ చేసుకున్నాము. కొంచెం అయితే ప్రిన్స్ అమ్మ లక్కీ పాప మీద పడేది, కాలు స్లిప్ అయింది. ఇంకా ప్రిన్స్కి ఫ్యాన్ కావాలంట, వెళ్ళి ఫ్యాన్ అయితే వేసుకొని వచ్చి తను బూస్ట్ పాలు తాగింది, మేము టీ తాగేసాము. టిఫిన్ పులిహోర కొంచెం రైస్ అయితే కలిపాను. ఇంకా అన్నంకి పెట్టిన రైస్ అయితే అలా ఉండిపోయింది. నేను ఈలోపు వీడియో ఒకటి ఎడిట్ చేయాల్సింది ఉంటే అది ఎడిట్ చేస్తూ ఉన్నాను. లక్కీ పాప కొంచెం గోల గోల చేస్తే ఎత్తుకొని అది ఎడిట్ చేస్తూ ఉన్నాను. ఈలోపు న్యాగీ అయితే పెద్ద పాపకి తలస్నానం చేయించేసారనమాట. పెళ్ళికి వెళ్తున్నాం కదా, ఇంకా రెడీ అవుతున్నాము. డైలీ వ్లాగ్స్ అయితే నేనే ఎడిట్ చేసుకుంటానండి, నేనే ఎడిట్ చేసుకుని నేనే పోస్ట్ చేస్తాను. ఏమన్నా కొంచెం డిఫరెంట్గా తీసిన వీడియోస్ ఏమైనా ఉంటే న్యాగీనే ఎడిట్ చేస్తారనమాట. వ్లాగ్స్ అయితే నేనే ఎడిట్ చేసుకుని నేనే వాయిస్ ఓవర్ ఇస్తూ నేనే తమ్నేల్ చేసి నేనే పోస్ట్ చేసుకుంటాను అనమాట. సో నేను ఆ పనిలో ఉన్నానని చెప్పేసి ప్రిన్స్ అమ్మకి స్నానం కూడా పోస్తాను అనమాట. అది ఎడిట్ చేసిన తర్వాత అప్లోడ్ పెట్టేసి ఇంకా ఇంట్లో పనులు చిన్న చిన్న పనులు ఉంటే నేను చేసుకుంటూ ఉన్నాను. ఇదిగోండి ప్రిన్స్ అమ్మకి ఇలా వేసాను జడ, బాగుందా లేదా అనేది కామెంట్ చేయండి. పక్కనే అండి, మాకు దగ్గరలోనే పెళ్ళి, దూరం ఏం కాదు. సో ఇక్కడికైతే వెళ్తున్నాము. నేను కూడా సింపుల్గా రెడీ అయ్యాను.
ప్రిన్స్
అమ్మ స్టైల్ కొడుతుంది కదండి, భలే క్యూట్ అనిపించింది.
వెరీ వెరీ సింపుల్ బ్యాచ్ అనమాట మా బ్యాచ్. ఇక్కడే ఇంటి ముందే. మా బండి కూడా తీసుకెళ్ళట్లేదని అర్థం చేసుకోండి. ఇంకోటి లక్కీ పాపని మా తోటికోడలు వచ్చింది.
యాడికి చెప్పకుండా వెరీ వెరీ సింపుల్ బ్యాచ్. తలకాయ చెప్పదు, నడుము తోక కాళ్ళు.
చెప్పలేదా నువ్వు? చెప్పావేమో అనుకున్నా. అవ్వా నేను చెప్పావేమో అనుకున్నా.
ఫ్రెండ్స్ మా సందులో ఇదిగోండి పెళ్ళి జరుగుతుంది, భోజనానికి వెళ్తున్నాము. ఇప్పుడు చెప్పు.
నువ్వు చెప్పావు అనుకున్నా. పెళ్ళి కదా ఏంటి అంత సింపుల్గా రెడీ అయ్యి వెళ్ళారనుకుంటారేమో.
మేము ఇంతేనండి, చాలా సింపుల్గా ఉంటాం. వెళ్దామా? ఇటు నుంచేనా వెళ్ళొచ్చా?
ఇక్కడ నుంచి వెళ్దాం పద. నేను చూస్తే పిలుస్తాను, వెళ్ళొచ్చు అయితే.
పిలు.
ఆయన కనపడి ఇలా పెళ్ళికి వెళ్తున్నామని చెప్పారు అని చెప్పేసి నేను అలా చెప్పేశాను. సో సింపుల్గా వెళ్ళాను అనమాట. ఇంకోటి చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడికి ఈ పెళ్ళికి వరంగల్ నుంచి వెళ్ళి చుట్టాలు వచ్చారనమాట. వాళ్ళు కూడా మన బ్లాగ్స్ చూస్తారంట. సో చూడగానే ఫుల్ ఎగ్జైట్మెంట్ ఫీల్ అయ్యారనమాట, మనల్ని పలకరించారు. సో ప్రిన్స్ అమ్మతో రీల్స్ కూడా చేస్తానుండే, తిన్న తర్వాత చేద్దామని అంది ప్రిన్స్. ఇంకా తినేసి వచ్చేసింది, వాళ్ళు కనిపించలేదు కిందికి వచ్చాక. పైన మొత్తం ఫీమేల్ సెక్షన్, కింద మొత్తం మేల్ సెక్షన్ అనమాట. కిందంతా బాయ్స్ తిన్నారు, జెంట్స్ తిన్నారు. ఇంకా పైన మేము తిని వచ్చేసరికి ఫుల్ వడగాలి వస్తుందండి. అసలు చాలా జాగ్రత్తగా ఉండండి, బయట తిరగమాకండి ఎక్కువగా. ప్రిన్స్ అంటుంది ఒక ఫ్యాన్ ఉంటే బాగుండు అని చెప్పేసి అని అంటుంది అనమాట. ఇంకా అక్కడ భోంచేసి వచ్చిన తర్వాత ఈలోపు మా ఇంటికి మా తోటి కోడలు బావగారు వచ్చారనమాట, వాళ్ళ పిల్లల్ని తీసుకొని. ఇంకా నాగి వాళ్ళిద్దరిని కూర్చోబెట్టుకొని టీవీ ఆన్ చేసి టీవీ చూస్తున్నారు. బావగారేమో ఆటో వేస్తారనమాట.
ఆయన వెళ్ళిపోయారు ఆటోకి. ఇంకా అక్క ఏమో లోపల కూర్చొని ఉంది పిల్లల్ని చూసుకుంటూ, లక్కీని ఉంది. ఇంకా అక్కకి బుడ్డోడు ఉన్నాడు, వాళ్ళని చూసుకుంటూ అక్క లోపల ఉంది. ఇంకా నిన్న మామిడికాయలు నానేసాను కదండి నీళ్ళలో, ఆ మామిడికాయలు అయితే నేను జ్యూస్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అందరు పచ్చిపాలు పోస్తారు జ్యూస్లో, నాకు ఎందుకో పచ్చిపాలు ఇష్టం ఉండదు. మళ్ళీ నెక్స్ట్ డేకి ఉంటే కూడా విరిగిపోతాయేమో, కొంచెం జ్యూస్ ఉన్న పాడైపోయిద్దేమో అని చెప్పేసి కొంచెం కాగబెట్టిన పాలే చల్లారిన తర్వాత అందులో యాడ్ చేసుకుంటాను అనమాట. చాలా చాలా ఇష్టం. ఇంకా ఈ సీజన్లో వచ్చిందనంటే మ్యాంగోతో ఎన్ని రెసిపీస్ చేసుకోవచ్చో అన్ని రెసిపీస్ మోస్ట్లీ ట్రై చేస్తాను. కాకపోతే పచ్చి మామిడికాయతోని పచ్చళ్ళు, తురుము, పులిహోర అలాంటివి అన్నీ చేసుకునేదాన్ని. ఈసారి అసలు పిల్లలతో అవ్వలేదు, కొంచెం బిజీ బిజీ ఉండే అనమాట. ఇంకా అవన్నీ మిస్ అయిపోయాం. పండ్లతో అన్న చక్కగా ఐస్ క్రీమ్స్ ఇంకా జ్యూసెస్ అలాంటివి చేసుకొని తినొచ్చు అని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే లక్కీ పాపకి లైట్గా జ్యూస్ పెడతా ఉంటే ఆమె ఎక్స్ప్రెషన్స్ తీసాను. అండ్ ఎవరిలా ఉంది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అందుకే ఫేసెస్ ఇద్దరి దగ్గరికి పెట్టేసి చూసామన్నమాట. నేనేమో నాలాగా ఉంటుంది అనుకుంటున్నాను, ఆయనేమో ఆయనలాగే ఉంటుంది అని అంటున్నారు. మూతులు మాత్రం కలుస్తాయి, ఫేస్ కట్ మాత్రం నాది అనిపించింది. ఇంకా నేను ఆ జ్యూస్ ప్రిపేర్ చేస్తూ ఉంటే nagnyagi టీవీ చూస్తూ ఇక్కడ చిన్న క్లిప్ అయితే తీశారు. ఇది తీస్తున్న విషయం నాకు తెలియనే తెలియలేదు. నేను కూడా అక్కడే కూర్చొని మా కూర్చొని మామిడికాయలు మొత్తం కట్ చేసి ఉండే, అదే ఇక్కడ మీకు చూపిస్తున్నారనమాట. ఇంకా అదంతా క్లీన్ చేయాలి. లక్కీ గాడికి కూడా కొంచెం కొంచెంగా టేస్ట్ చేయించాను.
ఇంకా ఏ సీజన్లో వచ్చే ఫ్రూట్స్ ఉంటే ఆ సీజన్లో ఆ ఫ్రూట్స్ వాళ్ళకి పిల్లలకి తినిపిస్తూ ఉండాలి. ప్రిపేర్ చేశాక ఫస్ట్ న్యాగీకే ఇచ్చానమాట. ఏంటి ఏమన్నా ప్రయోగాలు నా మీద చేస్తున్నావు అని చెప్పేసి జోకేశారు. లేదులేండి బాగా చేశాను, చాలా మంచి స్మూదీ లాగా బాగా వచ్చిందనమాట. ఇంకా తాగి కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత బయట ఆరేసిన బట్టలు ఉంటే అవన్నీ తీసుకొని వచ్చానమాట. ఎన్ని బట్టలు ఉన్నాయి అవన్నీ మడత పెట్టాలంటే తల ప్రాణం తోక్కొచ్చింది. వీటిని చూస్తుంటేనే భయం వేస్తూ ఉంది. ముందు బట్టలు పని అంటే ట్రిప్లో తిరిగిన బట్టలు కదా, రోజుకు ఒక ట్రిప్ రెండు ట్రిప్పులు అలా వేస్తూ ఉన్నాను. ఇవన్నీ ఉతకడం ఒక ఎత్తు అయితే మడత పెట్టడం పెద్ద టాస్క్ అనమాట. ఇంకా బయట నుంచి బట్టలన్నీ తీసుకొని వచ్చి అయితే నేను మొత్తం మడత పెట్టేస్తున్నాను. లాస్ట్కు వచ్చేసి nagnyagi చిన్న ముక్క తీసారనమాట. పిల్లలు స్కూల్ స్టార్ట్ అయితే పని అంతా ఒక స్కెడ్యూల్ ప్రకారంగా వెళ్ళిపోతూ ఉంటుంది. చక్కగా టైంకి ఫుడ్ పనులు అన్నీ అయిపోతాయి. ఇంకా రేపైతే స్కూల్కి వెళ్ళి ఫీజెస్ అంతే మాట్లాడుకొని యూనిఫామ్ మెజర్మెంట్స్ ఇచ్చేసి ఐడి కార్డ్స్కి ఫోటో దిగా, అంటే కొత్త స్కూల్ కదండి, మళ్ళీ ఐడి కార్డ్ కాంచి అన్నీ తీసుకోవాలి. సో చాలా అంటే చాలా ప్రాసెస్ ఉంది. ఇంకా బ్యాగ్ అయితే కొత్తదేలేండి, పౌచు, పెన్సిల్స్ అన్ని స్టేషనరీ అంతా తీసుకోవాలి, ఆ ప్లాన్లో ఉన్నాయన్నమాట. ఆ వ్లాగ్స్ కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. మొత్తానికైతే నా బట్టలన్నీ మడత పెట్టడం అయిపోయిందండి. ఒకసారి మీకు చూపిద్దామని చెప్పేసి ఇంకా నేను ఒకసారి తీసాను అనమాట, ఎన్ని మడత పెట్టాను ఏంటనేది. ఇవంతా మడత పెట్టడం పెద్ద పని అండి, అందుకే ఎప్పటికప్పుడు ఉతికనే ఎప్పటికప్పుడు మడత వేసుకుంటేనే ఈజీగా ఉంటుంది. ఇంక ఇవన్నీ ఎవరికి వాళ్ళకి షెల్ఫ్లో అయితే సర్దేశారనమాట.
ఇంకా ఫైనల్గా వంటగది అంతా క్లీన్ చేస్తున్నాను. ఎందుకంటే నైట్ క్లీన్ చేసి పెట్టుకుంటే రేపు పొద్దున్నే ఈజీ ఉంటుంది. ప్రిన్సీకి స్కూల్ కూడా తొందరగా పంపించవచ్చు. నైన్ ఓ క్లాక్కి స్కూల్ అనమాట. ఈ సెట్ వచ్చేసి నేను హైదరాబాద్ చార్మినార్ దగ్గర తీసుకున్నాను, వన్ థర్టీ రూపీస్కి. బాగున్నాయి అనమాట. ఇంకా న్యాగీ అయితే అవి చూపించాడు. నైట్ అంతా క్లీనింగ్ పెట్టేసుకున్నాను. అంటే కొంచెం రైస్ అది ఉంది కదా, చికెన్ కర్రీ చేశాను. తోటి కోళ్ళు బావగారు వచ్చారన్నాను కదా వాళ్ళ కోసం. సో వాళ్ళు తిన్నగా ఉన్నది చికెన్ కర్రీ రైస్ అయితే తీసి పక్కన పెట్టేశాను. ఇంకా జ్యూస్లో కంటే ఇంకొంచెం పాలు ఉంటే బాగుండు అనిపించిందంట న్యాగీకి, అందుకనే పాలు మళ్ళీ కొన్ని యాడ్ చేద్దామని చెప్పేసి పొయ్యి మీద అయితే పెట్టాను. అవి చల్లారిన తర్వాత ఆయన కొంచెం జ్యూస్లో కలిపి ఇచ్చేద్దామని చెప్పేసి మొత్తం కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేశాను. స్టవ్ కూడా క్లీన్ చేశాను. అంట్లు మొత్తం బయట వేసేసి ఇంకా నేను డ్రెస్ కూడా చేంజ్ చేసుకున్నాను. అంటే ఇది ఫీడింగ్ టాప్ కాదండి నేను వేసుకుంది. సో నైట్ టైం పాపకు పాలు పట్టడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నాను. ఇదంతా క్లీన్ చేస్తున్నప్పుడు లక్కీ పాప పెద్ద పెద్దగా సౌండ్ చేస్తూ అరుస్తూ డమ్ డమ్ కొడతా ఉందనమాట. ఆ దివాన్ కాట్ని ఒకటే తంతా ఉంది, నొప్పి పుట్టిద్దేమని చెప్పేసి వచ్చి పిలుస్తున్నా కూడా ఇంకా ఫుల్ యాక్టివ్గా ఆడుతూ తంతూ ఉండే అనమాట. ఇంకా ఆమెను జరిపేసి వచ్చి మా పని నేను చేసుకుంటున్నాను.
కౌంటర్ టాప్,
స్టవ్ అదంతా క్లీన్ చేశాను కదండి, దాన్ని కొంచెం సోప్ పెట్టేసి ఉతికేసి పక్కన పెట్టాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్కే క్లీన్గా ఉంటుంది అని చెప్పేసి అదంతా కొంచెం క్లీన్ చేసి పక్కన పెట్టేశాను, అంటే వాష్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా లక్కీ పాప ఫుడ్ స్లర్ప్ ఫార్మ్స్ ఇక్కడ మెడికల్ షాప్లోకి వెళ్ళి అడిగితే కూడా ఒక రెండు మూడు తిరిగామక్క ఎక్కడ లేవన్నారు అన్నారు. అది మెడికల్ షాప్స్లో ఎక్కడ దొరకదండి, బెంగళూరులోనే దానికి సంబంధించిన షాప్స్ ఉంటాయి కానీ మన ఎక్కడ ఏపీ తెలంగాణలో అయితే లేవండి. మనం ఆన్లైన్లోనే పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్లిప్కార్ట్లో చూడండి కొంచెం ప్రైస్ తక్కువగా ఉంది. లేదంటే స్లర్ప్ ఫామ్ వాళ్ళదే వెబ్సైట్లోకి వెళ్ళి తీసుకున్నారంటే మీకు డిస్కౌంట్ కూడా వచ్చింది అనమాట. నేనేమి అలాంటి లింక్స్ అవేం షేర్ చేయట్లేదు, అదేం ప్రమోషనల్ వీడియో కాదు కదా, సో అందుకని మీకు ఏం షేర్ చేయట్లేదు. ఇంకా ఎవరికైనా కావాలి అని అంటే మాత్రం నేను పర్చేస్ చేసిన లింక్ ఉంటే మీతో షేర్ చేసుకుంటాను. పాలైతే వేడైపోయాయి, చల్లారనిద్దాము. ఇంక ఈలోపు నేను లక్కీ పాప ఏడుస్తా ఉంటే పాలు పట్టేసి వచ్చి అంట్లన్నీ అయితే బయట వేస్తున్నాను. ఇంకా నైట్ కూడా ఒక ట్రిప్ వేసేసానండి బట్టలు, ఎందుకైనా మంచిది, ఇంకా పొద్దున్నే నీళ్ళు పెట్టినా సేవ్ అవుతాయని చెప్పేసి ముందే బట్టలు అయితే వేసేసాను. అవన్నీ బయట ఆరేస్తున్నాను. పాప పడుకుంది, లక్కీ పాప, పెద్దమ్మ కూడా పడుకుంది. ఇంకా నేను ఇవి ఆరేసుకుంటున్నానని చెప్పేసి మా ఆయన హెల్ప్ చేద్దామని వచ్చారనమాట. స్టాండ్ కూడా బయట పెట్టేశానండి. బయట పెట్టి చిన్నపిల్లలు అంటే ప్రిన్స్ పాపే లక్కీ పాపే దీని మీద ఆరేద్దామని చెప్పేసి స్టాండ్ మీద ఆరేసాను అనమాట. ఎండ వస్తుంది కదండి, పైన వేస్తే కలర్ అంతా షేడ్ అయిపోయి బట్టలంతా పాలిపోయినట్టుగా ఉంటున్నాయి. కిందే ఆరేస్తున్నాను మోస్ట్లీ. సో చిన్న చిన్నవి మొత్తం స్టాండ్ మీద ఆరేసి పెద్ద పెద్దవన్నీ ఆ దండ మీద ఆరేద్దామని చెప్పేసి అయితే స్టాండ్ బయట పెట్టేశాను. ఇంకా కొంతమంది అయితే నా ఫీడింగ్ టాప్స్ గురించి అడిగారు. సో నేను ఇవన్నీ ఫ్లిప్కార్ట్ మీషోలోనే తీసుకున్నాను. ఒక ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ లోపు ఉన్నవే తీసుకున్నాను. త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ ఫిఫ్టీ మధ్యలో తీసుకున్నాను అనమాట. బాగున్నాయండి. ఒక ఈ వన్ ఇయర్ టూ ఇయర్సే కదా మనం పాలు పట్టేది, వీటి వరకు సెట్ అవుతాయి, సరిపోతాయి. బయటికి వెళ్ళినప్పుడు కంఫర్టబుల్గా ఉంటుంది పిల్లలకు పాలు పట్టడానికి వాటికి.
ఎడిట్ చేస్తున్నా, వాయిస్ ఓవర్ ఇస్తున్నా, లక్కీ పాప ఏడుస్తానే ఉంది. ఏమైనా కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటే అడ్జస్ట్ చేసుకోండి. ఆవిడ ఏడుపు ఆగి మళ్ళీ ఏం చెప్పాను ఏంటన్నది కూడా ఈ చిన్న చిన్న దాంట్లో మిస్ అవుతూ ఉంటుంది, ఫ్లో అనేది కంటిన్యూ అవ్వదు. కానీ ఏం చేస్తాం, అన్నీ అడ్జస్ట్ అయిపోయి సర్దుకుపోయి చేసుకుంటూనే ఉండాలి. సో ఇంకా పైన పిచ్చుకలు ఎగిరిపోయాయని చెప్పాను కదా, రేపైతే క్లీనింగ్ పెట్టేసుకుంటున్నాను. మండే రోజు ప్రిన్స్ అమ్మని స్కూల్కి పంపించి అన్నీ మాట్లాడి వచ్చిన తర్వాత క్లీనింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇంకోటి హాఫ్ డే స్కూల్స్ ఏనండి, ఇప్పుడు ఎండలు బాగా ఉన్నాయని చెప్పేసి హాఫ్ డే స్కూల్సే పెట్టారు. వెళ్ళి మాట్లాడి నాతో పాటు తీసుకొని, అంటే fee, school uniform measurements, I D card photos, ఇంకా కొన్ని డాక్యుమెంట్స్ ఉంటాయి కదా చిన్న చిన్న ఆధార్ కార్డులు, అవన్నీ సబ్మిట్ చేయాల్సినవి, అవన్నీ సబ్మిట్ చేసి వచ్చి నాతో పాటు తీసుకొని వస్తాను ప్రిన్స్ని. లేదు అని అంటే ఆ ఒక్కరోజు పంపించేసి మళ్ళీ ఒక టూ త్రీ డేస్ ఆగిన తర్వాత కంటిన్యూ చేస్తాను. ఎండలు మాత్రం చాలా ఉన్నాయన్నమాట. ఎందుకు ఆమె చదివే యూకేజీకి ఆమెని అంత సఫర్ చేయాల్సిన ఇది లేదులే, ఇంకొక వారం ఆగైనా పంపించవచ్చు అని చెప్పేసి. ఈవినింగ్ మాత్రం ట్యూషన్కి ఖచ్చితంగా పంపించేయాల్సిందే, ఎందుకంటే రివిజన్లా ఉంటుంది. ఈ వన్ వీక్ వరకు చక్కగా ఇప్పటివరకు మర్చిపోయినవన్నీ మళ్ళీ ఒకసారి రివిజన్ చేసినట్టుగా ఉంటాయి, గుర్తు తెచ్చుకున్నట్టుగా ఉంటుంది. టైం ఇదిగోండి ట్వెల్వ్ ఫార్టీ అవుతుందని చెప్పేసి చూపిస్తున్నారు nagnyagi అయితే. ఏమో అండి అలా అలవాటు అయిపోయింది నాకైతే అర్ధరాత్రులు పని చేసుకోవడం. ఎందుకంటే ఇంట్లో పట్టుకోవడానికి పిల్లల్ని చూసుకోవడానికి ఎవరు పెద్దవాళ్ళు లేరు కాబట్టి ఉంది నేనే. ఆయన వచ్చిన టైంలోనే నేను ఇంట్లో పనులు చేసుకోవడానికి ఉంటుంది, ఏమన్నా ఆయన ఉన్నప్పుడు చేసుకోవడానికి కుదురుతుంది. ఆయన లేకుండా నేను ఏ పని చేయాలంటే పిల్లలతో అవ్వదు నాకు. అందుకనే ఇంకా మోస్ట్లీ నైట్ టైమ్స్ అవుతూ ఉంది. ప్రిన్సమ్మ స్కూల్కి వెళ్ళిపోతే పొద్దున్నే వంట అది అవుతుంది కాబట్టి ఏమన్నా మారి మధ్యాహ్నం పూట పనులన్నీ అయిపోయే ఛాన్స్ ఉంటుందేమో, ఈసారన్నా మారిద్దేమో చూసుకోవాలి. సో నైట్ టైం అయితే ఇంకే డిస్టర్బెన్స్ ఉండదు, పిల్లలు హాయిగా నిద్రపోతారు, ఇంకా ఏం కదిలిచ్చే పని ఉండదు. వాళ్ళు ఇప్పుడు పడుకున్నారంటే పొద్దున్న లెగుస్తారు కదా అన్న ఉద్దేశంతో ఈ టైంలోనే మోస్ట్లీ చేసుకుంటూ ఉంటాను. ఇంకోటి ఏమైనా అవసరం ఉన్నా కూడా ఈయన హెల్ప్ చేస్తూ ఉంటారు. మార్నింగ్ టైంలో అయితే వాళ్ళు ఏడుస్తూ ఉంటారు, వాళ్ళని పట్టుకోవాలి, పనులు అన్నీ అవ్వాలంటే అవ్వదు కదా. అందుకనే ఇంకా ఆవిడకి అంట్లు తోమి వేయడానికి బేసన అంట్ల బుట్ట ఇవ్వాలి కదా, సో పొద్దున్న తోమిన అంట్లు అయితే సర్దేస్తున్నాను ఎక్కడి ఎక్కడ. ఇంకా నాకు కూడా రేపు పొద్దున్న లెగవగానే టిఫిన్లు అవి చేసుకొని టీ పెట్టుకొని తాగేసి వంట చేసుకుంటే నా డైలీ రొటీన్ వర్క్ అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. వింటున్నారా అండి లక్కీగాడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఎంత గోల గోలగా చేస్తున్నాడో. ఆవిడని పడుకోబెడుతూ జో కొడుతూ నేను వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. సో కొన్ని కొన్నిసార్లు తప్పదు, ఇంక ఇలా అవుతూ ఉంటుందండి. ఇంకోటి బేబీ ఫుడ్ నేనేమి ప్లాస్టిక్ కాదండి, అది నేను యూజ్ చేసేది సిలికాను. సిలికాన్ అంత ఎఫెక్ట్ ఏమి ఉండదండి. సో కొంతమంది ప్లాస్టిక్ వాడుతున్నా అని చెప్పేసి కామెంట్ పెడుతున్నారు. తనకేమి ఎక్కువ సిలికాన్ అయినా ప్లాస్టిక్ అయినా ఎక్కువ ఏం పెట్టట్లేదు, స్టీల్వే యూజ్ చేస్తున్నాను. సో ఒకసారి మన వ్లాగ్స్లో చెప్దామని చెప్పేసి మీ అందరికీ తెలిసిద్ది అని చెప్పేసి పెడుతున్నా చెప్పాను. అవి చూడడానికి బాగా అనిపించాయి అని చెప్పి తీసుకున్నాను. అవి ఏం ప్లాస్టిక్ కాదండి, సిలికాన్ అనమాట, యూజ్ చేయొచ్చు. ఇంకా అంట్లన్నీ సర్దడం అయిపోయిన తర్వాత ఇంతకుముందు పాలు వేడి చేశాను కదండి, ఆ పాలు చల్లారాయి అనమాట. జ్యూస్లో కలిపేసి ఇంకా జ్యూస్ కలిపి ఇచ్చాను ఆయనకి, తాగారనమాట.
పాలు తక్కువగా ఉన్నాయి, జ్యూస్ టేస్ట్ తగ్గిందంట. పాలు కలిపిన తర్వాత జ్యూస్ టేస్ట్ అయితే పెరిగిందంట. ఇక్కడ ఆయన నేను చూడకుండా చాలా ఎక్స్ట్రాలు చేశారు, అది నేను చూసుకోలేదు. వీడియో ఎడిట్ చేస్తుంటే వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఇప్పుడు అర్థమవుతుంది అనమాట ఆయన చేసిన వేషాలన్నీ. సో మొత్తానికైతే ఆయనకు కావాల్సినట్టుగా కలిపి ఇచ్చేసాను, తాగారనమాట. ముందు నేను టేస్ట్ చేశాను, ఎలా ఉంది ఏంటి నిజమేనా అని చెప్పేసి. సో నిజంగానే పాలు ఎక్కువ కలిపితే ఇంకొంచెం టేస్టీగా ఉందన్నమాట. సో బాగా అనిపించాయి. ఆ మిక్సీ తీసుకున్నప్పుడు పెద్ద పెద్ద శబ్దాలు చేశానులేండి, నీకు ఇంకా ఇంట్లో టిఫిన్కి కొదవ ఉండదు, ఏ టైంకి అంటే ఆ టైంకి జ్యూసులు అవి ఇవి అని చెప్పేసి ఓ చెప్పేసి మిక్సీ మాత్రం కొనిచ్చేసుకున్నాను. <laughs> మిక్సీ కొన్న తర్వాత అసలు ఆయనకి ఏది చేసి పెట్టిందే లేదు. మైక్రోవేవ్ తీసుకునేటప్పుడు కూడా అసలు పిల్లకి నేను బ్యాన్ కేక్స్ చేస్తాను, ఆ కేక్స్ చేస్తాను, పలానా ఈ ఐటమ్స్ చేస్తాను అని చెప్పేసి ఓ చెప్పాను. బట్ అది తీసుకున్న తర్వాత చేయడానికే అవ్వట్లేదు. ఇంకా లేదులేండి, స్కెడ్యూల్ అయితే మార్చేసేయాలి ఖచ్చితంగా. పిల్లలకి తినడానికి ఏదో ఒకటి, తాగడానికి ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి. ఇంకా టైం కుదుర్చుకోవాలి మెయిన్. సో ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే. నెక్స్ట్ వ్లాగ్స్లో అవి కూడా వస్తూ ఉంటాయి, యాడ్ అవుతూ ఉంటాయి. నేను ఎలా నా స్కెడ్యూల్ని ప్రిపేర్ చేసుకున్నాను ఏంటనేది కూడా మీకు చూపిస్తాను. అది కడుక్కొని నేను పోసుకొని తాగాలంట అంటున్నారు. సో ఇదండి వాళ్ళ వీడియో అయితే. ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. వీడియోని అయితే లైక్ చేయండి and me friends and family మెంబర్స్కి అయితే మీకు బాగుంది అనిపిస్తే మాత్రం డెఫినెట్లీ షేర్ చేయండి.
ఇంకా.
ఆయనకు జ్యూస్ ఇచ్చేసి ఇల్లంతా చిమ్మేసి ఇల్లంతా నీట్ అండ్ క్లీన్గా పెట్టేసుకొని ఇంకా పొద్దున్నే లేస్తే టీ టిఫిన్లు అయ్యేలాగా ఎంత వీలుగా ఉంటుందో అంత రెడీ చేసి పెట్టుకున్నాను. Thanks for watching. Bye all of you.